జరుగుతున్నదానికి ముఖ్య అతిథులు అండ్ MUNICIPAL CHAIRMAN అడ్వాల జ్యోతి లక్ష్మణ్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మా సెక్రటరీ గంగాధర్ శర్మ గారికి స్వాగతం, సుస్వాగతం. అండ్ ఈ లక్ష్మీనారాయణ సార్కి స్వాగతం, సుస్వాగతం. అండ్ సాఫ్ట్ బాల్ జనరల్ సెక్రటరీ చిన్న వెంకటేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. అందుకు మేము JAGTIAL అంటేనే స్పోర్ట్స్, స్పోర్ట్స్ అంటేనే JAGTIAL. ఇలాంటి టోర్నమెంట్ మీరు అండ్ ఈ కార్యక్రమంలో మా DYSO sir, youth icon DYSO sir గారు కూడా చిన్న సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. సార్ చేతుల మీదుగా డివైఎస్ఓ సార్ గారికి, డిసిఎం సార్ శ్రీకాంత్ సార్ గారి కూడా డిసిఎం క్లాస్ కొట్టండి అమ్మా. క్లాస్ మనం స్పోర్ట్స్ అంటేనే క్లాస్, మన యాక్టివిటీ, మన సౌండ్ కంపల్సరీ అక్కడ. Thank you sir. And SGF secretary Nayak sir గారు కూడా చిన్న సన్మాన కార్యక్రమం జరుగుతుంది. సార్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అండ్ స్పోర్ట్స్లో ఫస్ట్ పవన్ మా సంజయ్ కుమార్ సార్ ఎప్పుడు మా వెంబడే ఉంటాడు సారు. ఏ టోర్నమెంట్ అయినా JAGTIAL ప్రతి ఒక్క టోర్నమెంట్ జరుగుతుంది. ఆ టోర్నమెంట్కి సంజయ్ కుమార్ సార్ తన వంతు సహకారం ఎప్పుడు నేనున్నాను ఒక కంపల్సరీ సార్ చెప్తారు మాకు. ఎందుకంటే సార్ కూడా స్పోర్ట్స్ లవర్, సార్ కూడా యూనివర్సిటీ లెవెల్లో బాగా ఆడాడు సార్ కూడా, క్రికెట్ సార్ కూడా. Thank you sir. ఇలాంటి Shiva sir please come to dais. I request Shanavas sir please come to dais. And Monica ma'am please come to dais. And Shobhan sir please come to dais. Venkatesh sir please come to dais. ఫాస్ట్గా మేడం. అందరు క్లాస్ కొట్టండి అమ్మా. మీకు ఈ టోర్నమెంట్కి మీరు ఎంత ఆడతారో దాని పాటుగా రెఫరీస్ కూడా బాగా కష్టపడతారు కాబట్టి వాళ్ళకి ఒకసారి.
Sorry, I forgot. I thank all the coaches and managers who have accompanied the children, students here. మీ అందరు కూడా ప్రత్యేకంగా కోచెస్, మేనేజర్స్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you sir. And sir, మా అక్కడ కంప్లీట్ అయిపోయినాక చిన్న సన్మాన కార్యక్రమం ఉంది సార్.
రేపు ఎప్పటి వరకు అయిపోతుంది?
ఈ కార్యక్రమానికి చిన్న సన్మాన కార్యక్రమం.
Sir, she is Bhavishya. She is the only player who got chance for international, sir. She representing Asia Cup, sir. He Sai, sir. He Sai, yeah, international, sir. Sir, Shrikant. And he is going to participate in West Asia Cup, sir. He is selected, right now he is selected for West Asia Cup. He is from Hyderabad. He is going to participate in Sri Lanka. Yes, sir. Thank you, sir.
Telangana State Senior Inter District Baseball Championship ఉమెన్కి విచ్చేసిన ముఖ్య అతిథులు గౌరవనీయులు సంజయ్ అన్న గారికి, అలాగే డిసిఎంఎస్ CHAIRMAN శ్రీకాంత్ అన్న గారికి, మరి వార్డు కౌన్సిలర్ గారికి, అలాగే జాయింట్ సెక్రటరీ గారికి స్టేట్, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి 33 జిల్లాల నుంచి ఇక్కడికి విచ్చేసిన పిల్లలందరికీ హృదయపూర్వక నమస్కారాలు, అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆటల పోటీలు అనేటిది ఈ రోజుల్లో చాలా వరకు తగ్గినాయి. మరి మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మళ్ళీ పెరిగినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో 2 సంవత్సరాల క్రితం నుంచి చాలా వరకు తగ్గినాయి కాబట్టి ఎక్కడ చూసినా ఎవరు గేమ్స్ అంటే ఫోన్లలోనే చూపిస్తున్నారు. ఏం గేమ్స్ ఆడుతున్నారంటే ఫోన్లలో చూపిస్తున్నారు. కాబట్టి మరి మళ్ళీ మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత ఊపిరి తీసుకున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మానసిక వ్యవస్థ కోసం ఖచ్చితంగా గేమ్స్ అనేది చాలా అవసరం. బ్రెయిన్ అనేది పనిచేయాలి, గుండె అనేది పనిచేయాలి అని అంటే, శరీరం అనేది పనిచేయాలంటే ఖచ్చితంగా గేమ్స్ అనేది ఒక శరీరానికి చాలా అవసరం, మానసిక ఒత్తిడి కోసం కూడా చాలా అవసరం. కాబట్టి మరి మీరందరూ ఇలాంటి ఒక మంచి గేమ్స్ ఆడి గ్రామం నుంచి స్టేట్కి, స్టేట్ నుంచి ఒక నేషనల్కి, నేషనల్ నుంచి ఇంటర్నేషనల్కి మీరందరూ ఎదగాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ ఒక మేరీ కోమ్ని అలాగే ఒక పిటి ఉషా గారిని, మరి అలాగే పివి సింధు గారిని మీరందరూ ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి. అమ్మాయి కాబట్టి ఒక మహిళల పేర్లు చెప్పడం జరుగుతుంది. మరి వాళ్ళందరినీ ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకొని మన దేశానికి నిజంగా ఇందాక అన్న చెప్పినట్టు ఒక పర్సన్ పేరు కంటే ఒక దేశం పేరే ఎక్కువ వినిపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ దేశానికి, ఈ రాష్ట్రంతో పాటు ఈ దేశానికి కూడా మీరు మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా చదువుతో పాటు ఆటలు కూడా ఎంతో అవసరం. చెప్పాలంటే ఆటలే మానసిక ఉల్లాసానికి ఎంతో అవసరం కాబట్టి మీరందరూ మంచి ఆటల పోటీలలో ముందుండాలి. ఇలాగే జిల్లా స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు, అలాగే ఇంకా ఇంటర్నేషనల్ స్థాయి వరకు మీరు అందరూ ఎదిగి మంచి కప్పులు సాధించాలి. ఆడడం ముఖ్యం, గెలవడం అంతకన్నా ముఖ్యం కాబట్టి మీరందరూ ఇదన్నీ ఒకటి గుర్తుపెట్టుకొని మనం పుట్టిన గడ్డకి, దేశానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Senior inter district baseball championship జగిత్యాలలో జరుపుతున్న సందర్భంలో ఇక్కడికి వచ్చేసిన గౌరవనీయులు రాష్ట్ర కార్యదర్శి శ్వేత గారికి, మరి కోశాధికారి కృష్ణ గారికి, ప్రోత్సహించడానికి వచ్చిన తమ్ముడు DCMS chairman doctor Srikanth Reddy గారికి, MUNICIPAL చైర్పర్సన్ సోదరి జ్యోతి గారికి, ఈ కార్యక్రమ నిర్వహణలో అన్ని విధాల ముందుండి నడిపిస్తున్న డివైఎస్ఓ రవి గారికి, ఎస్డిఎఫ్ సెక్రటరీ నాయక్ గారికి, బేస్బాల్ ఫెడరేషన్ అధ్యక్షులు మిత్రులు అమర్నాథ్ గారికి, గంగాధర్ గారికి సెక్రటరీ, మిత్రులు డాక్టర్ ఆనంద్ గారికి, వేదిక పైన ఇతర టీఈటీలకు అందరికీ, ముఖ్యంగా బాస్కెట్బాల్, బేస్బాల్ అంటేనే నిరంతరం ముందుండి నడిపించే రామ్ కుమార్ గారు విద్యావంతుడు, అదేవిధంగా గ్రంథాలయ సంస్థ మాజీ డైరెక్టర్ అయిన సోదరుడు చెప్పెల్ సుధాకర్ గారు, వారి మిత్ర బృందంకి, యువతకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. పిల్లలందరికీ కూడా నా best wishes to all the children and congratulations the participants of the international events. Wish all the best. మరి ఇప్పుడే పక్కన స్కూల్లో సైన్స్ ఫేర్ క్లోజింగ్ సెరమనీ, ఇక్కడనేమో అది district level, state level baseball tournament ఆడుతూ ఇప్పుడు ఇనాగ్రల్ సెరమనీకి రావడం జరిగింది. సో telangana రాష్ట్రం ఏర్పడ్డది. మేడం చెప్పారు, కొన్ని ఇష్యూస్ ఉండే సాల్వ్ కాలేదు.
ఒక్కొక్క ప్రభుత్వానికి ఒక్కొక్క ప్రయారిటీ ఉంటుంది. అప్పుడున్న ప్రభుత్వం కొన్ని కార్యక్రమాలు తీసుకుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ స్పోర్ట్స్ విషయంలో ఎస్పెషల్లీ ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ చేయాలని, మరి భారతదేశం ఏదైతే ఒలింపిక్స్లో రోజు రోజుకు మెడల్స్ పెరగాల తగ్గుతున్నాయి కాబట్టి మరి telangana ఒక స్పోర్ట్స్లో మన యువతను ముందుంచాలి, యువత చెడు అలవాట్లకు దగ్గర అవుతున్నారు అని చెప్పి డ్రగ్స్ ఇట్లాంటివన్నీ కూడా మన దగ్గర నుండి హైదరాబాద్ నుంచి పోవాలి, అక్కడ ఉండొద్దు అని చెప్పి ఆలోచన చేసి స్పోర్ట్స్ వైపు మళ్ళించే విధంగా స్పోర్ట్స్ యూనివర్సిటీ, అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్టు అక్కడ సైంటిస్టులు వీళ్ళందరూ కూడా స్కిల్ యూనివర్సిటీ రెండు కూడా ప్రారంభించబోతున్నాయి. మరి ఈ సందర్భంలో మేడం శ్వేత గారు చెప్పారు, చాలా రోజుల నుంచి ఉన్న కళ, మరి ఇది బేస్బాల్ టోర్నమెంట్స్లో ఎవరైతే గెలుస్తారో పాల్గొంటారో వారికి విద్యా సంస్థల్లో కావచ్చు, ఉద్యోగాలలో కావచ్చు రిజర్వేషన్ 2% కోసం అడిగితే ఇచ్చిన ముఖ్యమంత్రి గారు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది మన JAGTIAL జిల్లా కేంద్రంలో ఈరోజు స్టేట్ లెవెల్ టోర్నమెంట్ ఏర్పాటు చేశాను. ఒక టోర్నమెంట్ స్టేట్ లెవెల్ ఆర్గనైజ్ చేయాలంటే చాలా కష్టం. దానిలో అమ్మాయిలు అనేసరికి ఇంకా కొంత సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా చాలా ఆలోచించాల్సి ఉంటుంది. మరి అంత రిస్క్ తీసుకొని ఇక్కడ ఆర్గనైజ్ చేసిన సుధాకర్ గారికి, రామ్ కుమార్ గారికి, వారు సహకరించిన మా జిల్లా క్రీడల అధికారులకు, వారి పీఈటీస్కు, క్రీడా మానులకు, మా అధ్యక్షులు అమర్నాథ్ తమ్ముడు అమర్నాథ్ గారికి అందరు కూడా పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, శ్వేత మేడం ఇంతకుముందు అన్నారు బాయ్స్ గర్ల్స్ కలిసి ఉంటే బాగుంటుంది. Okay, depending on the facilities definitely we look into it madam. But now I wish you all the best and I thank you one and all for coming all the way to Jagtial. You being a national level representative coming to Jagtial is very happy moment. Thank you madam for coming all the way here and encouraging our people. మరి ఇక్కడ ఈ ఆటలు ఇవన్నీ చూసిన తర్వాత మా JAGTIAL ప్రాంతంలోని వివిధ స్కూళ్ళ పిల్లలు.